తెలుగుదేశం పార్టీ అధినేత నారా Chandrababu నాయుడు గారి వ్యూహాలు మామూలుగా ఉండవు. సీట్లు దక్కని వాళ్ళను బుజ్జగించే ప్రయత్నాలు ఆల్రెడీ మొదలు పెట్టేశారు. ఎందుకంటే ఓటు బ్యాంక్ ఎట్టి పరిస్థితుల్లో చీలకూడదు, ఎవరు రెబల్స్గా మారకూడదు. ఈ నేపథ్యంలోనే ఆయన తాయిలాలు ప్రకటన చేస్తున్నారట. అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరికి ఏ సీట్లు ఇస్తాం, ఎవరికి ఎటువంటి పదవులు దక్కుతాయి అనేది కూడా ఆయన ఒక క్లారిటీ ఇస్తున్నారంటే, ఎందుకంటే ఇది ఎప్పటి నుంచే కాదు, తెలుగుదేశం పార్టీకి ముందు నుంచి ఉన్న అనుభవం. ఒక రకంగా చివరి నిమిషంలో కూడా సీట్లను మార్చి వేరే వాళ్ళకి కేటాయించే నేపథ్యంలో వాళ్ళని ఎలా బుజ్జగించాలో కూడా Chandrababu నాయుడు గారికి తెలిసినట్టుగా ఎవరికీ తెలియదు అనేది. అయితే పార్టీలో పదవులు అందుకున్న వారిలో మొన్న ఇంతకుముందు గతంలో కూడా కొన్ని కీలకమైన సందర్భాల్లో మాజీ మంత్రి కేఎస్ జవహర్ ఉన్నారు. అలాగే ఈసారి ఆయనకి టికెట్ దక్కలేదు, అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆయన్ని ఏకంగా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా నియమించేశారు. అంటే Lokesh తో సరి సమానమైన పదవి అన్నమాట. అలాగే గోదావరి జిల్లాకు చెందిన మరో ముఖ్య నేత రెడ్డి సుబ్రహ్మణ్యాన్ని పోలిట్ బ్యూరో సభ్యులుగా నియమించారు. ఈ ఈ రకంగా తాయిలాలు ఒక రకంగా ఇవన్నీ. అలాగే విశాఖ జిల్లా చెందిన కీలక నేత మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ విశాఖపట్నం పార్లమెంటు పార్టీ అధ్యక్షుడిగా నియమించారు. అలాగే బివి వెంకట్రాయుడు ఈయన్ని హిందూపురం పార్లమెంట్ అధ్యక్షుడిగా నియమించారు. అలాగే రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శులుగా సీఎం రమేష్, మన్నే సుబ్బారెడ్డి, యతిరాజా రామ్మోహన్ నాయుడు, ముదునూరి మురళీకృష్ణరాజు, వాసిరెడ్డి యేసుదాసులు నియమిస్తూ తాజాగా ఒక ప్రకటన చేశారు. అంతెందుకు దేవినేని ఉమాకి రాష్ట్ర అసెంబ్లీ పార్లమెంటు నియోజకవర్గాల సంయుక్త కార్యదర్శిగా ఆయనకు ఒక పదవి ఇచ్చేశారు, కో కోఆర్డినేటర్ రెండు ఇంటికి సంబంధించి. సో ఇలాగా అంటే ఇక బుజ్జగించే ప్రయత్నం ఒకటి, పార్టీనే నమ్ముకొని పార్టీలో ఉండి Chandrababu గారు గీసిన గీత దాటకుండా ఆయన వేసిన బాటల్లో నడిచే వాళ్ళకి తాయిలాల ప్రకటన అయితే జరుగుతుంది. దీంతో ఎంతవరకు సద్దుమరిగినట్టు వివాదం, వీళ్ళందరి కోఆపరేషన్తో ఎంతవరకు రేపొద్దున టీడీపీ విజయం సాధిస్తుందనేది చూడాలి.